Praise the Lord. దేవుడు మరి సిలువలో యేసు ప్రభువారు సిలువలో ఉంటుండగా మరి రెండవ మాట దేవుడు పలికాడు కదా, అది ఒకసారి చదువుకుందామా? లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఒకసారి ఈ అంశం కోసం ప్రార్థన చేసుకుందామా? తలలు వంచగలిగితే అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా తండ్రి నాయన, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. అయా తండ్రి నాయన యేసయ్యా నీకు స్తోత్రాలు. ఎవరైతే ఈ వర్తమానం వింటున్నారో వాళ్ళందరినీ కూడా దీవించండి. అయా తండ్రి నాయన, ఈ రెండో మాటగా మేము అడుగు పెట్టుండగా ఎవరికైతే మారు మనసు లేదో వారికి రక్షణను దయచేయమని వేడుకుంటున్నాను. అయ్యా నాతో మాట్లాడని అభిషేకమును నాకు కుమ్మరించమని వేడుకుంటున్నాను. నాలో ఏమైనా తప్పులుంటే క్షమించమని అయా తండ్రి నువ్వే నాతో మాట్లాడమని వేడుకుంటూ యేసయ్యా అతి పరిశుద్ధ గల నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనము ఈ వాక్యం వింటున్నప్పుడు మనందరికీ తెలిసిందే, యేసు ప్రభువారు సిలువ వేస్తున్నప్పుడు భయంకరంగా ఎంతో శారీరకంగాను మానసికంగాను ఎంతో బాధలు అనుభవిస్తున్న టైంలో మరి ఇతనితో పాటు ఏదో దొంగలు ఉన్నారని మీ అందరికీ తెలిసిందే. వీళ్ళు కూడా మరి యేసు ప్రభువారితో సిలువ వేయబడ్డారు. కానీ వీళ్ళు ఎందుకు వేయబడ్డారు? నా యేసు ప్రభు ఎందుకు వేయబడ్డారంటే ఆయన మన కొరకు పాపమును, మనం చేసిన పాపముల కొరకు ఆయన సిలువ వేస్తే, వీలైతే వీళ్ళు చేసిన పాపాల కొరకు వీళ్ళు సిలువ వేయబడ్డారు. అయితే మరి వాక్యం చూసుకున్నట్లయితే, వానితో నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందవని నిశ్చయంగా చెప్పుచున్నాం. మనందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంటి వాళ్ళు దొంగలు కదా, వీళ్ళెలాగా ఆయన యొక్క పరలోకంలో ఇతన్ని ఇద్దరు దొంగల్లో ఒక అతన్ని దేవుడు అంటున్నాడు, నీవు కూడా నాతో కూడా పరదేశంలో ఉందువని. ఎందుకు? ఇతను దొంగే కదా, ఇతను కూడా ఒక పాపం చేశాడు కదా, ఇతన్ని ఎలాగా ఈ మరి దేవుడు మరి కింగ్డమ్, ఆయన కింగ్డమ్లో ఎలా ఉంచాలని ఆశపడుతున్నాడు అని మనకి అందరికీ కూడా డౌట్ రావచ్చు కదా. దేవుడికి ఫస్ట్ మనం వాక్యం చూసుకున్నట్లయితే సిలువలో పలికిన మొదటి మాటలో క్షమాపణ గుణం ఎలాగైతే ఉందో, దేవుడు పాపము చేసిన వారిని క్షమించి రక్షించే ఒక సుబుద్ధి కూడా దేవుడికి ఉంది, ఒక మంచి బుద్ధి కూడా దేవుడికి ఉంది. ఎలాగైతే క్షమాపణ బుద్ధి ఎలాగైతే మొదటి మాటలో మనం చూస్తామో, రెండో మాటగా రక్షించడం, పాపం చేసిన వారిని రక్షించడం. మనం ఎవరేమైనా రక్షిస్తున్నామా? ఎవరైనా చాలామంది పాపం చేసిన వాళ్ళు ఉంటారు, చాలామంది మరి రోడ్ల మీద అనేక మంది పాపం చేసిన వారు ఉన్నారు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఉన్నారు, దేవుని తెలుసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమైనా రక్షిస్తున్నామా? ఎవరికైనా రక్షణ సువార్త చెప్తున్నామా? మనం చెప్పటం లేదే. కానీ దేవుడు ఒక రెండో మాటగా ఒక మంచి మాట, ఆయన రక్షించి ఆయన యొక్క ఒక దొంగకి పరలోకంలో నాతో పాటు కూడా నువ్వు కూడా ఉందువని ఎంత గొప్ప మాట చెప్తున్నాడు కదా. ఎందుకు ఆ రెండు దొంగల్లో ఒక్క దొంగని దేవుడు ఎంచుకున్నాడంటే, ఇద్దరు దొంగతనం చేస్తున్నారు. అయితే దాంట్లో ఒక దొంగ అన్నాడంట, నువ్వు దేవుడివే కదా, నువ్వు నిజంగా దేవుడివే, ఎందుకంటే నిన్ను సిలువ వేస్తున్నప్పుడు నేను చాలా తిట్టుకుంటున్నాను, వాళ్ళు ఎంతో భయంకరంగా తిట్టుకుంటున్నాను, కానీ నువ్వు మొదటి మాటగానే వాళ్ళు క్షమించవా అని ప్రార్థించావు. అప్పుడే మాకు అర్థమైంది ఏంటో తెలుసా, నీలో క్షమాపణ గుణం ఉందని. నువ్వు దేవుడివే కదా, నిజంగా సిలువ వేయకుండా నువ్వు ఆపగలవు, కానీ నువ్వు ఓర్చుకున్నావు అంటే నీలో ఓర్పు ఉందని మాకు అప్పుడే అర్థమైపోయింది నువ్వు దేవుడివని. కానీ నువ్వు రక్షించు, నువ్వు కూడా రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవా అని చెప్పి అడుగుతున్నాడు. ఎంత తెలివైన దొంగ కదా, నువ్వు కూడా కాపాడుకుని మమ్మల్ని కూడా కాపాడుకోవా అని చెప్పి అంటున్నప్పుడు ఆ పక్కనున్న దొంగ ఏంటన్నాడో తెలుసా, ఒరే నువ్వు నేను తప్పు చేశాం కాబట్టి మనకిది కరెక్టే, మనకిది న్యాయమే, మనం పాపం చేసాం, సో మనకిది కరెక్టే, మనం సిలువ వేయబడాలి, ఎందుకంటే ఇది రూల్. కానీ ఆయన ఏ తప్పు చేయలే, ఆయన ఏ పాపము చేయలే, ఆయన ఎవరితో ఏ దొంగతనము చేయలే, ఆయన ఎలాంటి పనులు చేయలేదు, కానీ ఆయన సిలువ వేయబడ్డాడు. ఇది మనకి తగిన శిక్షే అని చెప్పి అన్నప్పుడు దేవుని క్షమాపణ అడుగుతున్నాడంట, నేను చేసిన తప్పు నన్ను రక్షించు అని. దేవుడికి అది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనలో కూడా మనం ఎవరినైనా మనకి మారు మనసు కావాలన్నప్పుడు దేవుడిని అడుగుతాను, నిజంగా రక్షిస్తాడండి. నిజంగా మనం అనుకోవచ్చు, అతను బాప్తీసం తీసుకోలేదు కదా, ఎలా పరలోకంలో ఉంటాడు అంటే, దేవుడు ఆయన ఎప్పుడైతే మాట్లాడు, దేవుడు ఎప్పుడైతే ఆయనతో మాట్లాడగానే ఆయన నిజంగా ఆ క్షణానికే ఆయన మారు మనసు పొంది రక్షించబడ్డాడు. నీలో నాలో ఎవరికైనా సువార్త చేస్తున్నామా? మనం దేనికోసం ప్రార్థన చేస్తున్నాం? మనకి ఇల్లు లేవనా? మనకి వస్త్రము లేదనా? మన ఎగ్జామ్స్లో ఫస్ట్ రావాలనా? జాబ్స్ లేవనా మనం ప్రార్థన చేస్తున్నాం? ఎప్పుడైనా ఒకళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేసావా? లేదంటే నువ్వు ఇంకా మారు మనసు పొందకపోతే మారు మనసు కోసం ప్రార్థన చేసావా? నీ కుటుంబం మారు మనసు కోసం ప్రార్థన చేసావా? నీ కుటుంబం యొక్క రక్షణ కోసం ప్రార్థన చేసావా? నీ ప్రాంతం యొక్క రక్షణ కోసం ప్రార్థన చేసావా? నీ దేశం యొక్క రక్షణ కోసం ప్రార్థన చేసావా అని అడిగితే మనలో అనేక మందికి కూడా తలలు వంచుకోవాల్సిందే. ఎందుకంటే ఎప్పుడు కూడా మనసు అదే, మన ఆరోగ్యం కోసం, మన యొక్క దేహం కోసం, మన యొక్క ఆస్తుల కోసం, మన యొక్క మరి డెస్టినీ కోసం మనం ప్రార్థన చేసుకుంటాం. కానీ పక్కల కోసం మనం ఎందుకు చేస్తాం? పక్కల రక్షణ కోసం మనం ఎందుకు చేయాలని ఒక బుద్ధి మనలో ఉంటుంది కదా. దేవుడు రెండో మాటగా ఏంటి చెప్తున్నాడంటే రక్షణ. నిజంగా రక్షణ, అనేక మందికి రక్షణ సువార్త ప్రకటించాలి. సెలువులో ఉంటుండగా కూడా దొంగలు మార్చాడండి.
సిలువలో ఉంటుండగా కూడా ఒక దొంగని రక్షించి పరలోకానికి వారసుడిగా చేశాడు. నిజంగా చూసుకున్నట్లయితే ఆ దొంగల పేర్లు మనకి బైబిల్లో లేదు, కానీ వాళ్ళ పేర్లు ఏంటంటే డిస్మస్ అండ్ గస్టస్ అని చెప్పి రెండు పేర్లుగా వాళ్ళ దొంగల పేర్లు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మరి దొంగలుగా మరి ఉన్నప్పుడు దేవుడు కూడా వీళ్ళలాగే వాళ్ళైతే నేరం చేశారండి, వాళ్ళైతే పాపం చేశారు, కానీ వాళ్ళతో పాటు కూడా నా యేసుక్రీస్తు వారిని కూడా ఒక దొంగగానే ట్రీట్ చేసింది ఆ రోమియోలు. అక్కడున్న ప్రజలందరూ కూడా నా యేసు ప్రభు వారిని కూడా దొంగగా ట్రీట్ చేశారు. ఆ దొంగలతో పాటు నా యేసయ్య చనిపోవడమే కాదండి, నా యేసయ్య సిలువలో బలియాగడమే కాదు, ములి కిరీటమే కాదు, ఒక దొంగగా కూడా ఒక ముద్ర అనేది వేయించుకున్నాడు. మనం ఈ ఇన్సిడెంట్లో ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు కూడా చనిపోయారు. ఓకే, లివిట్ అతను ఎలా చనిపోయారో మనకు తెలీదు, కానీ ఎంతగా తప్పుగా చేశారంటే ఆయన యొక్క పాపం చేసే త్రాగుబోతుగా మరి ఎంత క్రియేట్ చేశారు కదా. నా యేసయ్య కూడా చంపేశారు, కొట్టారు, కానీ ఒక దొంగలాగా ఒక దొంగలతో కూడా ఉరి సిలువ వేయబడ్డాడు. ఆ దేవుని కూడా దొంగగానే ట్రీట్ చేశారు, కానీ దేవుడు వాళ్ళని రక్షించాడు, వాళ్ళకి మారు మనసు కలిగించాడు, వాళ్ళకి మారు మనసు వచ్చింది. వీళ్ళిద్దరు దొంగలో దేవుడు నువ్వును నాతో పాటు పరదేశంలో ఉందువని ఎంత ఒక మంచి మాట దేవుడు మాట్లాడుతున్నాడు కదా. మరి ఒక వ్యక్తి అయితే అక్కడ వాళ్ళు ఆ ఇద్దరు దొంగలు దేనికోసం చనిపోయారంటే, one person died in the sin. ఒక పర్సన్ పాపంలోనే ఉంటుండగా చనిపోయాడు. ఇంకో వ్యక్తి అయితే పాపాల కోసమే చనిపోయాడు. కానీ ఇంకో వ్యక్తి నా యేసు ప్రభు వారు జీసస్ పాపం చేసిన వారి కోసం చనిపోయాడు. ఎలాగంటే he died for sin. Sin అంటే పాపం చేసిన వారి కొరకు చనిపోయాడు. ఆ దొంగలైతే వారి పాపాల కొరకు చనిపోతే, వాళ్ళు పాపం చేశారు కాబట్టి చనిపోతే, నా యేసు ప్రభు వారు మాత్రం ఈ భూ ప్రజల్లో పాపం చేశారు కదా, వాళ్ళ కొరకు చనిపోయాడు. ఎంత గొప్ప దేవుడు కదా. నిజంగా మనకెంత అదృష్టం అంటే ఆయన రక్షణ మనకిచ్చాడు. వేల కోట్లండి, వేల కోట్ల మంది రక్షణ లేదు, కోట్ల మందే. నిజంగా ఒకవేళ నువ్వు రక్షించబడితే నువ్వు నిజంగా ధన్యుడివే. మనం ప్రార్థన చేద్దామా? మన యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేద్దాం, మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, నా రక్షణ సువార్తను ప్రకటించమని. మళ్ళీ ఎవరైనా చేస్తున్నామా? దేవుడు సిలువలో ఉంటుండగా కూడా రక్షణ సువార్త ప్రకటించాడు. ఆయన ఆ దొంగ మార్చబడ్డాడు. భయంకరమైన దొంగని దేవుడు మార్చాడంటే అది ఎవరి వల్ల? ఆయన యొక్క సువార్త చేయడం వల్ల ఆయనకు మారు మనసు వచ్చింది. ఈ యేసు ప్రభు వారితో కూడా మరి దేవుడు పరలోకంలో ఉంచాలని ఆశపడ్డాడు. దయచేసి మనలో కూడా రక్షణ కోసం మనం ప్రార్థన చేయాలి. రక్షణ సువార్తను మనం అందరికీ కూడా ప్రకటించాలి. సో మనం కూడా ప్రార్థన చేయగలిగితే అనేక మంది రక్షణ కోసం, అనేక మంది రక్షణ పొందాలని, అనేక మంది మారు మనసు పొందాలని మనం ప్రార్థన చేయాలి. అనేక మందికి సువార్త ప్రకటించాలి. ఇదే కదా దేవుడు మనలో నుంచి కూడా ఆశపడుతున్నాడు. ఇంకేమీ కాదు, మనమైతే ఈ లోకంలో ఆస్తుల కోసమో, అంతస్తుల కోసమో, బంగారం కోసమో, ఉద్యోగాల కోసమో ప్రార్థన చేస్తున్నాం. ఓకే, అది వెల్ అండ్ గుడ్. ఎందుకంటే మనం వాటి కోసం ప్రార్థన చేయకపోతే మనం ఎలాగ ఈ భూమి మీద నివసించగలం? మనం ఎలాగ ఈ భూమి మీద ఒక మంచి పేరు రాగలది? అవన్నీ ఉంటేనే కదా. కానీ వాటితో పాటు అనేక మంది రక్షణ కోసం, అనేక మందికి రక్షణ సువార్త కోసం మనం ప్రార్థన చేద్దాం. ఈ రోజు నుంచి ఎవరికైనా మనం సువార్త ప్రకటించకపోతే, ఈ రోజుకి ఎవరికైనా మనం ఒక మాట బైబిల్లో నుంచి ఒక మాట మనం ఎవరికైనా పంచుకోలేకపోతే ఈ రోజు నుంచి చెప్దామా? ఈ రోజు నుంచి యేసుక్రీస్తు వారి కోసం ఎవరికైనా ఒక్కరికైనా చెప్దామా? ఎవరైనా రక్షించుదామా అని చెప్పి మనలో ఒక ఆలోచన, ఒక తీర్మానం అయితే చేసుకుందాం. ఎందుకంటే యేసు ప్రభు వారి సిలువలో ఉంటుండగానే ఒక వ్యక్తిని రక్షించాడు, ఆయన మారు మనసు పొందాడు. మరి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఏంటుంటుందో తెలుసా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చును, వాక్యము నమ్మదగినదియు పూర్ణ కార్యములకు యోగ్యమైనదే ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానును. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారండి. ఆయన చనిపోయిందే పాపం చేసిన వారికి, ఆయన వచ్చిందే పాపాలను రక్షించడానికి. నిజంగా మనం బైబిల్లో చూసుకున్నట్లయితే పాపం చేసిన ఒక వ్యభిచారిని దేవుడు క్షమించాడు, అలాగే రక్షించాడు. అలాగే సిలువ వేస్తున్నప్పుడు మరి ఆ దొంగని క్షమించాడు, రక్షించాడు. అలాగే ఆయన ఈ భూమి మీదకి వచ్చిందంటే కూడా పాపములను చేసిన వారిని రక్షించడానికి. మనం పాపం చేసిన వారం కదా, మనం పాపంతోనే పుట్టి ఉన్నాం కదా. మరి దావీదు అంటున్నాడు కదా, మనం పాపంతోనే మనం పుట్టి ఉన్నాం, కానీ దేవుడు మనల్ని రక్షించడానికి దేవుడు వచ్చాడు. నిజంగా దేవుడు ప్రేమమయుడండి. నిజంగా మనల్ని రక్షిస్తున్నాడంటే మనం ఎంతో కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని చాలా అర్థం. ఎందుకంటే పాపాలను రక్షించుటకి యేసుక్రీస్తు లోకమునకు వచ్చును. ఎంత మంచి మాట. ఆయన ఈ భూమి మీదకి వచ్చింది కేవలము పాపాలను చేసిన వారిని రక్షించడానికి. అలాగే దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆ రెండు దొంగలతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దాంట్లో ఒక దొంగ అయితే నిన్ను నువ్వు రక్షించుకోకపోతే నువ్వు రక్షించుకోకపోతే ఇంకెందుకు, మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా, నువ్వు దేవుడు అయితేనే కదా, నువ్వు దేవుడు కదా అని అన్నాడు. కానీ ఇంకో దొంగ అయితే నువ్వు అలాగెందుకు అంటావు, ఇప్పటికైనా నువ్వు మారు మనసు పొందు, ఇప్పటికైనా నువ్వు ఇంకా మారు మనసు పొంది రక్షణ కోసం ప్రార్థన చేయు. ఎందుకంటే రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నువ్వు నేను తప్పు చేసావు, మనకి ఇది కరెక్టే అని చెప్పి ఎంత మంచిగా మాట అంటున్నాడు. నిజమే, నువ్వు నేను పాపం చేసిన వారం, దేవుడు మనల్ని రక్షించాడండి. ఇంకా భూమి మీద చాలామంది గంజాయిలు త్రాగుతున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది భయంకరమైన త్రాగుబోతులుగా ఉన్నారు, చాలామంది భయంకరమైన విగ్రహారాధన చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది భయంకరమైన నిందలు దరిద్రమైన స్థితిలో ఉన్న వారు ఉన్నారు. వాళ్ళ యొక్క రక్షణ కోసం ప్రార్థన చేద్దామా? వారికి రక్షణ కలగాలి అంటే నువ్వు నేను ప్రార్థన చేయాలి. వారికి ఎవరు చెప్తారు? నువ్వు నేను చెప్పాలి. ఒకవేళ మనకి ఒక సిగ్గు అనేది ఒక అడ్డు వస్తుంది, ఎందుకంటే మనం చెప్పలేం. మనం ఒకరికి వెళ్ళి నువ్వు యేసు ప్రభువుని నమ్ముకోండి అంటే మన మీద ఉమ్మేస్తారు. కానీ మనం ఒకవేళ చెప్పకపోతే ఎవరి కోసం ప్రార్థన చేద్దాం, వారి యొక్క మారు మనసు కోసం ప్రార్థన చేద్దాం. క్రైస్తవులు చంపేస్తున్నారు కదా, వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేద్దామా? మనం ఫస్ట్ సిలువలో పలికిన మొదటి మాటగా వాళ్ళని క్షమిద్దాం, రెండోదిగా వాళ్ళని రక్షిద్దాం. ఎందుకంటే రక్షణ అనేది ఒక మనిషిని మారు మనసు ఇస్తుంది. రక్షణ అనేది ఒక మనిషికి మారు మనసు వస్తుంది. రక్షణ అనేది ఆయన పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తుంది. సో మనమైతే ఈ రోజు నుంచి రక్షణ లేని వారి కోసం మనం ప్రార్థన చేద్దాం, రక్షణ కోసం ప్రార్థన చేద్దాం. అనేక మంది భూమి మీద ఎంత భయంకరమైన అంటే చంపుకోవడాలు, నరహత్యలు చేసుకోవడాలు, ఇంకా చాలా రకమైన పాపంలో మునిగి ఉన్న దేశంలో చాలా రకమైన పాపంతో ఉన్న రాష్ట్రంలో మనం ఉంటుండగా వారి రక్షణ కోసం ప్రార్థన చేద్దాం. వారి యొక్క రక్షణ దేవుడు మనల్ని చూస్తాడు, మనల్ని అడుగుతాడంట, పరలోకంలో నువ్వు ఎంతమంది రక్షించినప్పుడు మన చేతుల్లో ఏమీ ఉండదు. మనం ఎవరినైనా మన చేతుల్లో లెక్కెట్టుకోవడానికి కూడా మనం ఎవరం కూడా సరిపోం, ఎందుకంటే ఎవరిని కూడా రక్షించలే. ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు ఎవరికైనా రక్షణ లేదేమో, ఎవరైనా త్రాగుబోతులు ఈ వీడియో చూస్తున్నారేమో, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు, లేదంటే దేవుడు నన్ను క్షమిస్తాడా, దేవుడు నన్ను నిజంగా మారుమనసు కలిగిస్తాడా అని ప్రతి ఎవరైనా ఉంటే వాళ్ళు దేవుడు క్షమించాలని ఆశపడుతున్నాడు. ఆయన ప్రేమ మైడండి, ఆయన ప్రేమ కలిగిన వ్యక్తి. మళ్ళీ ప్రేమ ఉండవచ్చు, మనుషులకి ప్రేమ ఉండకపోవచ్చు, మనుషులు ప్రేమ లేని వారేమో కానీ దేవుడు ప్రేమమయుడు. ఆయన నిన్ను రక్షించుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన నీ రక్షణ కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన నేను రక్షించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రార్థన చేయండి. యేసయ్య, ఈరోజు ప్రభు గుడ్ ఫ్రైడే దినాన్న ఈ రెండో మాట కనుతో మాట్లాడవయ్యా. రక్షణ, రక్షణ, రక్షణ. మొదటి మాటగా క్షమాపణ, రెండో మాటగా రక్షణ, మారు మనసు. మనము యేసయ్య అంటున్నాడు కదా, రక్షణ కలిగి ఉన్న వారినే పరలోక రాజ్యంలో తీసుకొని వెళ్తున్నాడని. ఎంతోమంది ప్రజలు రక్షణ లేని వారు ఉన్నారు. మన రాష్ట్రం సీఎంలైనా ఎవరైనా, మన పిఎంలైనా, మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వాళ్ళైనా, లేదంటే ఒక రైతులైనా ఎవరైనా కూడా రక్షణ లేకపోతే వాళ్ళకి రక్షణ దయచేద్దాం. అనేక మందిని దేవుడు మాట్లాడాడండి. చాలామంది దేవుని దర్శనం పొంది, చాలామంది దేవుడు తాకితేనే మారు మనసు పొందాడు. మీ అందరికీ తెలుసు కదా, సౌలు బైబిల్లో ఎంతో మూర్ఖుడండి సౌలు. ఎన్ని మంది క్రైస్తవులు చంపుంటాడో, ఎన్ని మంది క్రైస్తవులు చంపుంటాడో. నిజంగా అలాంటి వ్యక్తిని దేవుడు మార్చాడు. అలాంటి వ్యక్తినే కదా దేవుడు మరి ఆశీర్వదించి ఆయన యొక్క మరి దేవుడు నేత్రాలు తెరిచి రక్షణను దయచేసి అనేక మందికి ఈరోజు సువార్త ప్రకటించిన వ్యక్తులు ఉన్నాడు. ఈ సమాజంలో చూసుకున్నట్లు అనేక మంది త్రాగుబోతులు, అలాగే భయంకరమైన మర్డర్లు చేసిన వాళ్ళు రక్షణ పొందారు. మనం అనేక సాక్ష్యాలు వింటున్నాం. ఇలాగ అనేక మంది కూడా మారాలి అంటే నువ్వు నేను ప్రార్థన చేయాలి. మన డబ్బు కోసమో దేనికోసమో మనం ప్రార్థన చేయకూడదు, కానీ రక్షణ కోసం అయితే మనం ముఖ్యంగా ప్రార్థన చేయాలి. రక్షణ మనం కోసం ప్రార్థనే లేకపోతే, రక్షణ మనకి లేకపోతే ఎంత సంపాదించినా, ఎంత ఆస్తులున్నా, లేదా నీకు ఎంత ఫ్యామిలీ ఉన్నా, నీకు ఎంత పలుకుబడి ఉన్నా కూడా అంతా కూడా వ్యర్థం, అంతా కూడా జీరో. సో నీకు ఒకవేళ రక్షణ లేదేమో, లేదంటే నీకు రక్షణ ఉండి నీ కుటుంబానికి రక్షణ లేదేమో, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. తప్పుగా అనుకోకండి, ఎందుకంటే రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు ట్రైన్ ఎక్కాలి అంటే టికెట్ ఇంపార్టెంట్. టికెట్ లేకపోతే ఏం చేస్తారు? టీటీ దింపేస్తారు. అలాగే నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే రక్షణ అనేది ఒక కార్డు అవసరం. ఆ కార్డు ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళగలవు. ఆ కార్డు ఉంటేనే దేవుడు నిన్ను అలౌ చేస్తాడు. సో ఆ కార్డు నువ్వు సంపాదించుకోవాలంటే ఏమీ కాదు, ఆయన పాదాల చెంతకు వెళ్ళి, ఇప్పటి వరకు పాపం చేశానయ్యా, నేను ఇప్పటి వరకు తప్పు చేశానయ్యా, నేను ఇప్పటి వరకు వ్యభిచారంగా ఉన్నానయ్యా, ఇప్పటి వరకు దొంగతనం చేశానయ్యా, ఇప్పటి వరకు నేను తండ్రి నన్ను అనరాని మాట్లాడినానయ్యా, నన్ను రక్షించవని అనగానే హే లెగ్గు అని నా దేవుడు అండండి. వెంటనే నేను హత్తుకొని దేవుడు నీకు మారు మనసును కలిగించి ఒక రక్షణ అనేది నీకు ఇస్తాడు. ఒకసారి ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు అయితే ప్రార్థన చేసుకుని దేవుడు మీకు కొరకు కార్యం చేయాలనుకుంటున్నాడు. యెషయా గ్రంథం 55 అధ్యాయంలో 22వ వచనంలో ఏంటంటుందంటే, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. అబ్బా, ఎంత మంచి మాట కదా. రక్షణ, ఆయన వైపు చూసి రక్షణ పొందండి అంటున్నాడు. దేవుడు తప్ప, యేసు ప్రభు వారు తప్ప ఇంకే దేవుడు కూడా లేడని అంటున్నాడు. ఇంకా చాలామంది అమాయకులుగా ఉండిపోయారండి. చాలామంది అమాయక ప్రజలు, అమాయక ప్రజలు, అమాయక ప్రజలు ఏమి తెలుసుకోకుండా దేవుడు ఎన్నో మాటలు అంటున్నాడు. ఏంటి, 3 మేకలు పీక్కోలేని వాడు దేవుడు ఎట్లా అవుతాడా? నువ్వు బ్రతుకున్నావంటే, నేను బ్రతుకున్నానంటే, నువ్వు 5 పూట 3 పూటలు కూడా ఆహారం తింటున్నావంటే, నీ 5,000 కూడా నోట్లో వెళ్తున్నాయంటే ఎవరు వెళ్ళండి? ఆయన వల్లే. ఆయన ప్రేమ ఉంది కాబట్టి, ఆయన శాంతంగా ఉన్నాడు కాబట్టి నువ్వు కూడా హ్యాపీగా ఉన్నావు, నేను కూడా హ్యాపీగా ఉన్నాను. ఆయనకు కోపం వచ్చిందనుకోండి, ఆయన ఈ భూమి మీద అంతను కూడా నాశనం చేసేస్తాడు. ఎందుకంటే ఆయనకి ఎంత ప్రేమ ఉందో అంత కూడా కోపం ఉంది. దేవుడు వాక్యం కూడా సెలవిస్తుంది. కాబట్టి ఆయన వైపు చూడగానే దేవుడు రక్షణ ఇస్తాడు అంటున్నాడు. దేవుని తప్ప మరొక దేవుడు కూడా లేడని ఎంత మంచి మాట దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఎలాగైతే దొంగలను రక్షించాడో, ఎలాగైతే దొంగతో మాట్లాడి ఒక రక్షణ అనేది ఆ దొంగకు వచ్చిందో, మనం కూడా ఎవరితో మాట్లాడి ఆయన రక్షణను వారికి దయచేద్దామా? దేవుని యొక్క రక్షణను వారికి దయచేద్దామా? మనలో కూడా ఒక పేరు అనేది పరలోకంలో ఉంటుంది. అమ్మ పలాని వ్యక్తి, పలాని ఒక అమ్మాయి ఒక బిడ్డను రక్షించాడు, ఎంతో భాగ్యం కదా, ఎంతో గొప్ప కదా అని అనుకుంటాడు. ఒకసారి ప్రార్థన చేయు, దేవునికి రక్షణ ఇవ్వాలని ఆశపడుతున్నాడు. తలలు వంచి ప్రార్థన చేయగలిగితే దేవుడు అనేక మందికి రక్షణ ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా తండ్రి నాన్న, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. ఈ రెండో మాటకు, సిలువలో పలికిన రెండో మాటకు నీ దగ్గరికి వచ్చి ఉన్నాం ప్రభా. అయా తండ్రి నాన్న, నాతో కూడా నువ్వు పరదేశంలో ఉందు అని చెప్పి ఎంతో మంచి మాట అయ్యా నువ్వు పలికిస్తున్న దాన్ని బట్టి నీకే వందనాలు. అయ్యా తండ్రి నాన్న, దొంగను ఎలాగైతే అయ్యా నువ్వు మార్చావో, ఆ దొంగకి ఎలాగైతే రక్షణనిచ్చావో, అనేక మంది ప్రజలు ప్రభా నశించిపోతున్న వారికి రక్షణను దయచేయమని వేడుకుంటున్నారు. ఎంతోమంది ప్రజలు ప్రభా, అనేక మంది పాపం చేసిన వారు ఉన్నారు, వాళ్ళకి నేను రక్షణ దయచేయండి ప్రభా. నీ రక్షణ వారికి ఎంతో ఇంపార్టెంట్ ప్రభా. మేము ఆ ధనాల కోసం ప్రార్థన చేస్తున్నాం, కానీ అయ్యా కొంతమంది నా దేశం నశించిపోతుంది, నా దేశం పాడైపోతుంది, వాళ్ళ యొక్క రక్షణ కోసం మేము ప్రార్థన చేయట్లే ప్రభా. ఈరోజు నుంచి ప్రార్థన చేసే అవకాశాన్ని మాకును దయచేయండి. వాక్యం ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ రక్షణ లేకపోతే రక్షణ దయచేయండి, వాళ్ళ కుటుంబానికి రక్షణ దయచేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు మీ అందరినీ కూడా ఈ మాటలతో దీవించాలని ఆశపడుతున్నాను. ఈ మాటలందరూ కూడా ప్రతి ఒక్కరికి రక్షణ కలిగిస్తుందని నమ్ముచు ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.